జేఈఈ మెయిన్ మొదటి సెషన్ ఫలితాలు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా బాలికల కేటగిరీలో ఆంధ్రప్రదేశ్కి చెందిన సాయి మనోజ్ఞ 100% సాధించింది. ఈ ఫలితాలు సాధించిన ఏకైక బాలికగా సాయి మనోజ్ఞ నిలిచింది. దేశవ్యాప్తంగా మొత్తం 14 మందికి 100 పర్సెంటేజ్ రాగా, వారిలో ఏపీ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ, తెలంగాణ నుంచి బనిబ్రత మాజీ ఉన్నారు. రాజస్థాన్ నుంచి అత్యధికంగా ఐదుగురు 100 పర్సెంటేజ్ సాధించారు. జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఏపీకి చెందిన కోటిపల్లి యశ్వంత్ సాత్విక్ 99.99 పర్సెంటేజ్ సాధించి మొదటి స్థానంలో నిలిచారు. జనవరి 22 నుంచి 29 వరకు జరిగిన జేఈఈ మెయిన్స్ మొదటి సెషన్కి 13.11 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా, 12.58 లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. ఇక ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ వరకు జేఈఈ మెయిన్స్ రెండో సెషన్ పరీక్షలు జరగనున్నాయి. పరీక్షా సమయంలో అక్రమాలకు పాల్పడిన 39 మంది ఫలితాలను ప్రకటించలేదు.